సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూడడం వీడియోకి హానికరం మరియు ఛానల్కి ప్రమాదకరం. లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ ఛానల్ని డెవలప్ చేస్తాయి.
కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు ధర్మరాజు యుద్ధం మధ్యలో తన గుడారంలో రెస్ట్ తీసుకుంటున్నాడు. అప్పుడు అక్కడికి శ్రీకృష్ణుడు, అర్జునుడు వచ్చారు. అర్జునుడు ధర్మరాజు మాట్లాడుకుంటున్నప్పుడు కోపంతో అర్జునుడు కత్తి ఎత్తి ధర్మరాజుని చంపడానికి ప్రయత్నించాడు. అసలు అర్జునుడు ధర్మరాజుని ఎందుకు చంపాలని అనుకున్నాడు? అసలు ఏం జరిగింది? పక్కనే ఉన్న శ్రీకృష్ణుడు ఏం చేశాడు? అసలు ధర్మరాజు చేసిన తప్పేంటి? ఎందుకు అర్జునుడు తొందరపడి కత్తి ఎత్తి ధర్మరాజుని చంపడానికి ప్రయత్నించాడు? అసలు ఆ రోజు ఏం జరిగింది? ఈ వీడియోలో డీటెయిల్డ్ గా చూద్దాం. Hello everyone, this is AK. అర్జునుడు అశ్వత్థామతో యుద్ధం చేస్తున్నాడు. ధర్మరాజు చిత్రసేనుడితో యుద్ధం చేస్తున్నాడు. భీముడు, నకులుడు, సహదేవుడు, ధృష్టద్యుమ్నుడు దుర్యోధనుడితో అతడి సేనతో యుద్ధం చేస్తున్నారు. అది చూసి కర్ణుడు దుర్యోధనుడికి సాయంగా వచ్చి పక్కనే ఉన్న ధర్మరాజు గుండెలకి గురిపెట్టి బాణం వేశాడు. ఆ దెబ్బకు ధర్మరాజు రథం మీద కూలబడి రథమును పక్కకు పోనిమ్మని చెప్పాడు. కౌరవులు మరియు కర్ణుడు ధర్మరాజును పరిగెత్తించారు. కైకేయ పాంచాల యోధులు వచ్చి ధర్మరాజును రక్షించారు. భీముడు దుర్యోధనుడితో యుద్ధం చేస్తున్నాడు. అప్పుడు కర్ణుడు కైకేయ పాంచాల యోధులను నుగ్గు నుగ్గు చేసి ధర్మరాజును తరిమాడు. ధర్మరాజు వెనక్కి తిరిగి కర్ణుడి మీద శరవర్షం కురిపించాడు. నకులుడు సహదేవుడు ధర్మరాజుకు సాయంగా వచ్చి కర్ణుడి మీద బాణాలు వేశారు. కర్ణుడు విజృంభించి ధర్మరాజు తల భాగాను కొట్టి అతడి సారథిని చంపాడు. ధర్మరాజు నకులుడి రథం ఎక్కాడు. ఇంతలో శల్యుడు కర్ణుడిని చూసి ధర్మరాజుని ఎలాగైనా కాపాడాలని, కర్ణ ఏమిటా పని, నీ పరాక్రమము అర్జునుడి మీద చూపాలి, ధర్మరాజు మీద కాదు. నీవు పొర్రపాటున ధర్మరాజును చంపితే అర్జునుడు నిన్ను చంపుట తథ్యం. కనుక ధర్మరాజును వదిలి అర్జునుడితో యుద్ధం చెయ్యి కర్ణ. అటు చూడు, నీ అనుంగు మిత్రుడు దుర్యోధనుడు భీముడి చేత చిక్కి నిరాయుధుడయ్యాడు. ఒకవేళ దుర్యోధనుడు భీముడి చేతిలో చనిపోతే నీ శ్రమ వృధా, నీవు పాండవులను గెలిచిన ప్రయోజనం ఏమీ లేదు. కనుక దుర్యోధనుడిని రక్షించు అన్నాడు. అప్పుడు కర్ణుడు శల్యుని మాటలు విని ధర్మరాజును వదిలి దుర్యోధనుడిని కాపాడడానికి వెళ్ళాడు. కర్ణుడు ధర్మరాజును వదిలి వెళ్ళగానే ధర్మరాజు నకుల సహదేవులతో తన శిబిరానికి వెళ్ళాడు. ధర్మరాజు తన గుడారానికి వెళ్లి మెత్తటి పరుపు మీద పడుకుని తన శరీరానికి తగిలిన బాణాలు తీయించుకుంటూ తనకు జరిగిన పరాభవానికి బాధపడుతున్నాడు. ఇంతలో నకుల సహదేవులు లోనికి వచ్చారు. అప్పుడు ధర్మరాజు, మీరు వెంటనే భీముడికి సాయంగా వెళ్ళండి అని చెప్పాడు. నకుల సహదేవులు భీముడి దగ్గరికి వెళ్లారు. అర్జునుడు అశ్వత్థామతో యుద్ధం చేస్తూ కౌరవ సేనను పరిగెత్తించాడు. ఇదొక పక్క ఉంటే కర్ణుడు భీముడితో యుద్ధం చేస్తూ పాండవ సైన్యాన్ని పరిగెత్తించాడు. కొన్ని గంటల తర్వాత ఇరు వర్గాలు భీకరంగా యుద్ధం చేస్తుంటే శ్రీకృష్ణుడు భీముడి వైపు చూశాడు. భీముడు కర్ణుడితో యుద్ధం చేస్తున్నాడు.
భీముడిని చూసి పాండవ సేనలు ధైర్యం తెచ్చుకుని ముందుకు వచ్చాయి. అది చూసి శిఖండి, ధృష్టద్యుమ్నుడు, సాత్యకి, ఉప పాండవులు కర్ణుడిని చుట్టుముట్టారు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో, మనం అశ్వత్థామతో యుద్ధం చేసే సమయంలో కర్ణుడు ధర్మరాజును పట్టుకున్నాడు. అతడికి ఏమైందో తెలియదు. కర్ణుడితో మన వాళ్ళు యుద్ధం చేస్తున్నారు కనుక మనం ధర్మరాజు క్షేమం కనుక్కుని వచ్చి కర్ణుడితో యుద్ధం చేద్దాము అన్నాడు. అర్జునుడు నలుదిశలా ధర్మరాజు కొరకు చూసి కనిపించక భీముని వద్దకు వెళ్లి అడిగాడు. భీముడు, అర్జున, నేను కౌరవులతో యుద్ధం చేస్తున్నప్పుడు కర్ణుడు ధర్మరాజు శరీరం నిండా బాణాలు వేశాడు. అన్నయ్య యుద్ధం భూమిని విడిచి శిబిరానికి వెళ్ళాడు రెస్ట్ తీసుకోవడానికి. అప్పుడు అర్జునుడు, శ్రీకృష్ణుడు మన చెంత ఉండగా అన్నయ్యకి ఏమీ కాదు అన్నాడు. అర్జునుడు భీమునితో, భీమా, నేను కర్ణుడితో యుద్ధం చేస్తున్నాను, నీవు వెళ్ళి అన్నయ్య క్షేమం కనుక్కుని రా అన్నాడు. అప్పుడు భీముడు, అలాంటి పని నీవు చేస్తావేమో కానీ నేను చెయ్యను. భీముడు యుద్ధభూమి నుండి భయపడి పారిపోయాడు అని లోకులు అనుకుంటారు. అదుగో సంశక్తులు వస్తున్నారు, నేను వాళ్ళతో యుద్ధం చేస్తాను, నీవు వెళ్ళి అన్నయ్య క్షేమం కనుక్కోరా అన్నాడు. ఇక చేసేదేం లేక అర్జునుడు, కృష్ణ, మన రథము త్వరగా ధర్మరాజు శిబిరానికి పోనిమ్ము, నాకు అన్నయ్యను చూడాలని ఉంది, ఆతృతగా ఉంది అని అన్నాడు. అర్జునుడి మాట ప్రకారం శ్రీకృష్ణుడు రథాన్ని ధర్మరాజు శిబిరానికి తీసుకువెళ్లాడు. అర్జునుడు లోపలికి వెళ్ళాడు. ఒంటరిగా పడుకొని ఉన్న ధర్మరాజుని చూడగానే మనసు కుదుటపడింది. అర్జునుడు ధర్మరాజు పాదాలకు నమస్కరించాడు. అర్జునుడు కర్ణుడిని సంహరించి తన ఆశీర్వాదం కొరకు వచ్చాడేమో అనుకుని ధర్మరాజు సంతోషంగా, కృష్ణార్జునులారా, దేవతలు కూడా జయింప శక్యము కాని కర్ణుడిని, పరశురామ అస్త్ర ప్రసాదిత కర్ణుడిని, మహాబలవంతుడైన కర్ణుడిని సంహరించి విజయులై వచ్చినందుకు కృష్ణార్జునులను ఆనందిస్తున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు కర్ణుడికి జరిగిన యుద్ధంలో కర్ణుడు నా సారథిని చంపి పతాకమును విరిచి నా శరీరం నిండా బాణాలతో కొట్టాడు. ఆ కర్ణుడు నాకు చేసిన ఘోర అవమానానికి నీ వంటి తమ్ముడు ఉన్నందువలన గర్వంగా ఉంది. కర్ణుడిని ఎలా సంహరించావు? అతడి వెంట అతడి తమ్ముళ్ళు, కుమారులు, అతడి బంధువులు, సేనలు ఎప్పుడు వెన్నంటి ఉంటారు కదా. నువ్వు ఏమాత్రం గాయపడకుండా కర్ణుడిని చంపి నీ పరాక్రమము లోకానికి నిరూపించావు. ఆనాడు ద్రౌపదిని అన్న మాటలు నా చెవిలో ఇంకా మారు మ్రోగుతున్నాయి. అర్జున, ద్రౌపది పరాభవాగ్ని చల్లార్చావు. అత్యంత గర్వ సమున్నతమైన అతడి తలను ఎలా ఎగురగొట్టావు? అతడు నీ మీద శరప్రయోగం చేస్తున్నప్పుడు నీవు అతడి గుండెలకు గురిపెట్టి కొట్టగా అతడు చచ్చాడా అని అన్నాడు ధర్మరాజు. అప్పుడు అర్జునుడు, అన్నయ్య, నేను సంయుక్తలతో యుద్ధం చేస్తున్నప్పుడు అశ్వత్థామ తన సేనలతో నన్ను చుట్టుముట్టాడు. నేను ఆ సేనలోని 500 రథాలను విరిచి రణభూమిని వారి శవాలతో నింపాను. అశ్వత్థామ నన్ను నా రథాన్ని కనిపించినంతగా శరములతో కప్పి నాకు దిక్కు తోచకుండా చేశాడు. ఆ తర్వాత నేను అతడిని తరిమి కొట్టాను. నీ కొరకు వెతికాను, నువ్వు కనబడలేదు. భీముడు నీ గురించి చెప్పాడు. నీ యోగక్షేమాలు కనుక్కోవడానికి వచ్చాను. నా మనసు శాంతించింది. ఇక నేను యుద్ధభూమికి వెళ్ళి నీ మనసు ఆనందించేలా కర్ణుడిని వధించి తిరిగి వస్తాను అన్నాడు. కర్ణుడు ఇంకా ప్రాణాలతో ఉన్నాడని తెలుసుకుని ధర్మరాజు కోపంతో పెద్దగా అరిచి, అర్జున, నేను రణభూమి నుండి తిరిగి వచ్చి మీ అందరికి చులకనయ్యాను. నేనే కాదు, భీముడు నకుల సహదేవులు కర్ణుడి చేత ఓడిపోయారు. ఆఖరికి నీవు కృష్ణుడు కూడా కర్ణుడి చేతిలో ఓడిపోయారు. ఇక మనకు యుద్ధ భూమిలో పని లేదు. మనమంతా తిరిగి అడవులకు పోయి తాపస వృత్తి స్వీకరిద్దాము. లేకపోతే దుర్యోధనుడి వద్దకు వెళ్ళి అతడి చెప్పు చేతులలో ఉందాము అన్నాడు. ఆ మాటలకు అర్జునుడి కళ్ళు నిప్పులు కక్కాయి. ధర్మరాజు మళ్ళీ, అర్జున, నీవు ఇంతటి వాడివని తెలిసినా మనం యుద్ధమునకు దిగక మనకు తోచిన పని ఏదో చేసేవాళ్ళము. మొదట్లోనే నువ్వు కర్ణుడిని చంపడం చేత కాదని చెప్పి ఉంటే ఈ యుద్ధానికి ఎందుకు సిద్ధపడి ఉంటాము? చేత కాని మనకు రాజ్యం ఎందుకు? రాజ్య పరిపాలన ఎందుకు? దేవతలిచ్చిన రథము అశ్వములు నీ దగ్గర ఉన్నాయి. నీ ధ్వజము మీద హనుమంతుడున్నాడు. నీ చేత తిరుగులేని గాండీవముంది. అక్షయ తునీరములు ఉన్నాయి. అన్నిటికీ మించి శ్రీకృష్ణుడు సారథిగా నీ వెంట ఉన్నాడు. నీవు కర్ణుడి చేతిలో ఎలా ఓడిపోయావో నాకు అర్థం కాలేదు. ఆనాడు దుర్యోధనుడు నీవు కర్ణుడిని జయింపలేవని ఎప్పుడో చెప్పాడు. ఈ రోజు గాని అభిమన్యుడు ఘటోత్కచుడు ఉండి ఉంటే బాగుండేది. అయినా మనం చేసిన పాపాలకి వాళ్ళు మనకి ఎందుకు దక్కుతారు? చుట్టం అంటే ఆపదలు ఆదుకునేవాడు. శ్రీకృష్ణుని వంటి చుట్టము ఉండగా నీవు యుద్ధ భూమి నుండి ఎందుకు వచ్చావు అని భయంకరంగా తిట్టాడు. నువ్వు ఒక పని చెయ్యి, నీ గాండీవం శ్రీకృష్ణుడికిచ్చి నువ్వు రథము తోలు. ఒక్క క్షణంలో కర్ణుడిని వధించి దుర్యోధనుడి నుంచి రాజ్యం అపహరించగలడు. నువ్వు పుట్టకపోతే బాగుండేది, ఇంతటి దుర్గతి పట్టి ఉండేదే కాదు అని అన్నాడు ధర్మరాజు. అన్ని మాటలని సైలెంట్ గా విని భరించిన అర్జునుడు చివరన నీ గాండీవాన్ని శ్రీకృష్ణుడికిచ్చి నువ్వు రథాన్ని తోలు అన్న మాటలని భరించలేకపోయాడు. అర్జునుడు పక్కనే ఉన్న కత్తిని తీసుకుని ధర్మరాజును నరకబోయాడు. శ్రీకృష్ణుడు అర్జునుడి చెయ్యి పట్టుకుని, అర్జున, ఏం చేస్తున్నావు? ఇక్కడ కత్తితో పని ఏమి? ఇక్కడ మనకు శత్రువులు ఎవరూ లేరు కదా. మనం ఇక్కడకు ధర్మరాజు క్షేమంగా ఉన్నాడా లేదా అని చూడడానికి మాత్రమే వచ్చాము. క్షేమంగా ఉన్నాడని తెలుసుకున్నాము. ఇది సంతోషించవలసిన సమయం, కానీ కోపం తెచ్చుకోవలసిన సమయం కాదు అని అన్నాడు. అప్పుడు అర్జునుడు, కృష్ణ, నా గాండీవాన్ని ఎవరికైనా ఇమ్మని అన్న వారి తల నరుకుతానని నా ప్రతిజ్ఞ. అన్నయ్య మాటలు విన్నావు కదా, అలాంటి మాటలు అన్న వాడిని నరకడం ధర్మమే, కానీ అది అధర్మం కాదు. కనుక నా ప్రతిజ్ఞ నెరవేర్చుకుని అసత్య దోషం నెరవేర్చుకుంటాను. పోని నీవు లోక జ్ఞానం గలవడివి కదా, నేను ఏం చెయ్యాలో చెప్పు అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, అర్జున చాలు, వ్యర్థ ప్రేలాపనలు ఆపు. ధర్మ ధర్మ విచక్షణ తెలిసిన వారు నీలాగా పలకరు. ఎవరైనా వింటే నీకు పెద్దల మీద గౌరవం లేదని అనుకుంటారు. ఏది ధర్మమో ఏది కాదో తెలుసుని మాట్లాడు. నీ అన్నయ్య నీ హితము కోరేవాడు, ధర్మము తెలిసిన వాడు, మనకు మహారాజు. అతడిని చంపడానికి ప్రయత్నించడం ధర్మం అనిపించుకుంటుందా? నువ్వు తెలిసి తెలియని వయసులో చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడానికి ఈ వయసులో ధర్మ ధర్మ విచక్షణ మరవడం మూర్ఖత్వం అనిపించుకుంటుంది. పెద్దలెందుకు అంగీకరించరు. ధన మాన ప్రాణాలకు ముప్పు వాటిల్లినప్పుడు అసత్యం పలుకుట దోషం కాదు అని అన్నాడు. తర్వాత శ్రీకృష్ణుడు కౌశికుడి కథ చెప్తాడు. అర్జున, పూర్వము కౌశికుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. వాడికి పెద్దలు చెప్పిన మాటలు వినే అలవాటు లేదు. తాను నమ్మిందే ఆచరిస్తాడు. అతడు ఒకసారి తన ఆశ్రమంలో తపస్సు చేసుకుంటున్నాడు. కొంతమంది దొంగలు దారిన పోయే బాటసారులను తరుముకుంటూ వస్తున్నారు. బాటసారులు తమ తమ ధనము ఆభరణముల మూటలతో ఆశ్రమ సమీపంలోని పొదలలో దాక్కున్నారు. బాటసారులను వెతుక్కుంటూ వచ్చిన దొంగలు తాము తరుముకుంటూ వస్తున్న బాటసారులు ఎక్కడ ఉన్నారని కౌశికుని అడిగారు. కౌశికుడు ధర్మ ధర్మ విచక్షణ లేని వాడు కావడం చేత తనకు అసత్య దోషం చుట్టుకుంటుందని అనుకుని వారు పొదల మాటున దాక్కున్న విషయం చెప్పాడు. దొంగలు బాటసారులను చంపి వారి ధనమును దోచుకున్నారు. మరణాంతరం కౌశికుడు ఘోర నరకానికి పోయాడు. ఇది విన్న అర్జునుడు ఆలోచించి ఆగి, నేను ప్రతిజ్ఞ చేశాను, నేను ఇప్పుడు అన్నని చంపకుంటే నేను మాట తప్పిన వాడిని అని లోకులు మాట్లాడుకుంటారు అని చెప్పాడు అర్జునుడు. అప్పుడు శ్రీకృష్ణుడు, అర్జున, నువ్వు ధర్మరాజుని తిట్టు, చేసిన తప్పులన్నీ ఎత్తి చూపు, అలా చేస్తే నువ్వు చంపనవసరం లేదు అని సలహా ఇస్తాడు. అర్జునుడు ధర్మరాజును చూసి, అన్నయ్య, ప్రశాంతంగా ఉన్న మమ్మల్ని జూదమాడి అందరినీ పందెంగా పెట్టి అరణ్యాల పాలు చేశావు, ఈ యుద్ధానికి కూడా కారణం నువ్వే అని ధర్మరాజు చేసిన అన్ని తప్పుల్ని ఎత్తి చూపాడు. ధర్మరాజు కూడా తాను చేసిన తప్పు తెలుసుకుని క్షమాపణలు చెప్పాడు. అప్పుడు అర్జునుడు, అన్న, ఇప్పుడు నీతో మాట్లాడే సమయం నాకు లేదు, అక్కడ భీముడు ఒక్కడే యుద్ధం చేస్తున్నాడు, నేను త్వరగా వెళ్ళాలి అని చెప్పి వెళ్ళిపోతాడు అర్జునుడు. ఓకే డార్లింగ్స్, ఇది కర్ణ పర్వంలో ఉంటుంది. ఈ వీడియోకింతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. చియర్స్.
సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూడడం వీడియోకి హానికరం మరియు ఛానల్కి ప్రమాదకరం. లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ ఛానల్ని డెవలప్ చేస్తాయి.